ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజా నోటిఫికేషన్లు వెంటనే పొందడానికి బెల్ ఐకాన్ నొక్కండి. నోటిఫికేషన్ వివరాలు. తెలంగాణ ప్రభుత్వము, డిస్ట్రిక్ట్ హెల్త్ సొసైటీ, మంచిర్యాల్ జిల్లా నుండి వెబ్ నోటిఫికేషన్ విడుదలైంది. నేషనల్ హెల్త్ మిషన్ కింద మెడికల్ ఆఫీసర్ పోస్టులు కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయబడతాయి. ఉద్యోగ వివరాలు. మొత్తం పోస్టులు 4. మెడికల్ ఆఫీసర్ ఆయుర్వేదిక్ 1 పోస్టు. మెడికల్ ఆఫీసర్ హోమియో 2 పోస్టులు. మెడికల్ ఆఫీసర్ Unani 1 పోస్టు. అర్హతలు: Ayurvedic officer BAMS, Homoeo officer BHMS, Unani officer BUMS. అలాగే ఆయా బోర్డ్ ఆఫ్ ఇండియన్ మెడిసిన్లో రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తప్పనిసరి. వయస్సు పరిమితి కనిష్టం 18 సంవత్సరాలు, గరిష్టం 44 సంవత్సరాలు, 1 జూలై 2025 నాటికి. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు 5 ఏళ్ల సడలింపు. ఎక్స్ సర్వీస్ మెన్ 3 ఏళ్లతో పాటు సేవాకాలం. డిసేబుల్డ్ కేటగిరీ 10 ఏళ్ల సడలింపు. సాలరీ వివరాలు. జిల్లా ఆరోగ్య సంఘం కాంట్రాక్ట్ పద్ధతిలో ఇవ్వబడుతుంది. సాలరీ NHM మార్గదర్శకాల ప్రకారం ఉంటుంది. అప్లికేషన్ విధానం. అప్లికేషన్ ఫార్మ్ను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకు నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. పూర్తిగా నింపిన దరఖాస్తును డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్కు స్వయంగా లేదా పోస్టు ద్వారా పంపాలి. Breaking news. AP government 16 case worker, multipurpose helper మరియు మరిన్ని పోస్టుల నియామకానికి అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హత ప్రమాణాలు, వయోపరిమితి, జీతం నిర్మాణం, ఎంపిక ప్రక్రియ, దరఖాస్తు దశలు వంటి నియామక వివరాలు పూర్తి వీడియోలో అందుబాటులో ఉన్నాయి. పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా చూడండి. ఫీజు వివరాలు. జనరల్ బీసీ అభ్యర్థులు 500, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఫీజు మినహాయింపు. డీడీ వివరాలు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఎంపిక విధానం. మొత్తం మార్కులు 100.
అర్హత పరీక్ష మార్కుల ఆధారంగా 90 మార్కులు. వయస్సుకు ఆధారంగా గరిష్టం 10 మార్కులు, ప్రతి సంవత్సరం 0.5 మార్క్ చొప్పున. మెరిట్ లిస్ట్ను జిల్లా వెబ్సైట్లో ప్రచురిస్తారు. తర్వాత రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ విడుదల అవుతుంది. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తులు స్వీకరణ ప్రారంభం 29 అక్టోబర్ 2025 ఉదయం 10:30 నుండి. చివరి తేదీ 1 నవంబర్ 2025 సాయంత్రం 5 గంటల వరకు. ముఖ్యమైన సూచనలు: పూర్తి సర్టిఫికేట్లతో అప్లికేషన్ సమర్పించాలి. ఆలస్యంగా వచ్చిన దరఖాస్తులు తిరస్కరించబడతాయి. స్థానిక అభ్యర్థులకు ప్రాధాన్యం ఉంటుంది. ఇలాంటి తాజా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు, అప్లికేషన్ గైడ్లు మరియు అప్డేట్స్ కోసం మా జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి మీ స్నేహితులకు పంపండి. తాజా అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి.